ఇవి ఏమేమిటియో చెప్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి ఖర్జూర పండ్లు, ఇవి వచ్చేసి ఏమో కిస్మిస్, ఇవైతే పంకిన్స్, ఇవైతే ఔషలండి, ఇవైతే కాజు, ఇవైతే సన్ఫ్లవర్ సీడ్స్, ఇవైతే బాదం. వీటిని మనం ఖర్జూర పండ్లు, కిస్మిస్లు, కా బాదం తప్ప అన్నీ ఒక దగ్గర మిక్స్ అయితే చేసేసుకుందాము. వేసుకున్నాను కదా, ఇవి వచ్చేసి ఓట్స్ అంటారు చూడండి. ఓట్స్ అంటే ఇలా ఉంటాయి. ప్యాకెట్ తెచ్చుకున్నాను నేనైతే. ఇదిగోండి, అందులోనే హాఫ్ తీసుకున్నాను. ఓట్స్ కూడా ఇందులోనే వేసేసుకుందాము. మొత్తం ఇలా మిక్స్ చేసుకున్నాను కదా, మనమైతే పాలలో వేసుకోవడానికి గుప్పడని నానబెట్టుకోవాలి. ఇన్ని చాలండి. ఇవి మనమైతే నానబెట్టేసుకుందాము. మిక్స్ చేసినాం కదా, ఇది కొంచెం తీసుకున్నాను, ఇది బాదం తీసుకున్నాను, ఖర్జూర పండ్లు తీసుకున్నాను. వీటిలో వాటర్ వేసి నానబెట్టుకొని మార్నింగ్ లేచి మిక్సీ పట్టేసుకుందాం. ఇట్లయితే వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి నానబెట్టేసుకుంటున్నాను. ఈ వాటర్ అనేది మనం వంపేయొద్దు, వీటితోటి మనం మిక్సీ పట్టేసుకోవాలి. నానబెట్టిన తర్వాత ఇలా అవుతాయి. వీటిని రెండింటిని మనం మిక్సీ అయితే పట్టుకుందాం. ఈ బాదంని మనం తొక్క మాత్రం చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత బాదం మిల్క్ లాగా ఎలా రెడీ అయినాయి చూడండి. వీటిని మనం గోరువెచ్చని పాలల్లో వేసుకొని తాగేయాల, హెల్త్కు చాలా మంచిది. గోరువెచ్చని పాలు అయితే తీసుకున్నాను కొన్ని. దాంట్లోనే మనము ఇదిగోండి ఇది మొత్తం ఇలా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా తయారు చేసుకున్నాను చూడండి. పిల్లలకు పాలులాగా సే ఈజీగా తాగేస్తారు, మనం కూడా తాగొచ్చు. టీ కాఫీలు మానేయండి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends.